ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం నవంబర్ పద్నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంతమట్టుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. వ్యాఖ్యానాంశం ముఖాముఖిగా. వ్యాఖ్యానాంశం ముఖాముఖిగా. వ్యాఖ్యానం: కొరింథులోని విశ్వాసులు ఎంతో విస్తారంగా ఆత్మ సంబంధమైన కృపావరములను పొందియున్నారు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అయితే వారు తమ్మును తాము ఘనపరుచుకొనుటకు ఈ కృపావరములను వాడుకొనుచున్నారు. ఇతరుల ఎడల ఉండవలసిన దృక్పథంలోనూ ప్రవర్తనలోనూ సమర్పణ కలిగి ఉండటమే ప్రేమ అని పౌలిక్కడ తెలుపుచున్నాడు. మనకివ్వబడిన కృపావరములను దేవునికి అనుకూలముగా ఉపయోగించాలంటే వాటిని వాడుటలో మనలను ప్రేరేపించవలసినది ప్రేమయే. ప్రేమ శాశ్వత కాలముండును. దీనికి భిన్నంగా కొన్ని వరములు ఎంత గొప్పవైనా ఆగిపోవును అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఎట్లనగా నెరవేర్చబడవలసినవి ఇక ఏమీ లేనప్పుడు ప్రవచనములు ముగించబడును. మనము ఏ ఏ విషయములను పరిపూర్ణంగా తెలుసుకొనవలనని దేవుడు ఆశించుచున్నాడో అవి పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఇక మనము నేడు సముపార్జించుకొనుచున్న రీతిలో జ్ఞానము ఇక అవసరముండదు. వీటితో పాటుగా పౌలు భాషలతో మాట్లాడు వరమును గూర్చి ప్రస్తావించుచున్నాడు. అనగా అందరికీ పరిచయమైన ఒక భాషను మనం నేర్చుకొననప్పటికీ ఆ భాషలో మాట్లాడు సామర్థ్యమును కలిగి ఉండుట. ఈ వరమును కొరింథీయులు ఎంతగానో ఆశించేవారు. అవిశ్వాసులకు సూచనగా ఇవ్వబడిన ఈ వరము దానంతటా అదే ఆగిపోవును అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది. అది మొదటి శతాబ్దంలోనే ఆగిపోయింది. నేటి కాలంలో మనం వింటున్నట్లుగా అన్య భాషలలో మాట్లాడు విధానము లేఖనములలో కనబడదు. ఈ సందర్భంలో పౌలు తనను తానే ఒక ఉదాహరణగా చూపించుకొనుచున్నాడు. పౌలు పిల్లవాడుగా ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడాడు, పిల్లవాని వలె తలంచాడు, పిల్లవాని వలెనే యోచించాడు.
పౌలు పెద్దవాడైనప్పుడు పిల్లవాని చేష్టలు మానివేశాడు. మనకు కంటిచూపు సరిగా లేనప్పుడు మన దృష్టి మనము ధరించిన కళ్ళద్దాల మీద ఆధారపడి ఉంటుంది. మన కంటి చూపు సరిగా ఉన్న ఎడల దేని ఎదుట నిలబడితే అది స్పష్టంగా కనబడుతుంది. నేటి మన ధ్యానవచనంలో రాయబడిన ముఖాముఖిగా అను మాటలోని అర్థమేమనగా, దేవుని సన్నిధిలో ఉండి దానిని పరిపూర్ణముగా ఎరుగు అనుభవంలో ఉండుట అని అర్థం. యూదాపత్రిక ఇరవై నాలుగో వచనం చదవండి. అప్పుడు మనము పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదుము అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పన్నెండు వచనంలో చదువుతాం. అంటే సమస్తమని దీని అర్థం కాదు. ఎందుకంటే మనం పరలోకములో ఉండినను అక్కడ కూడా మనం పరిమితి గలవారమే. అయితే మనము దేవుని సన్నిధిలో సంతోషించుటకు అవసరమైనంత వరకు తెలుసుకొనగలం. ఇప్పుడు మనము కృపావరముల ద్వారా పొందు ఆశీర్వాదము కంటే మించిన ఆశీర్వాదము అప్పుడు పొందగలం. పరలోకములో ప్రతి స్థలములో విస్తరించిన ఆయన ప్రేమను బట్టి దేవునికి వందనాలు చెల్లించాలి. మనం మార్పు పొందుతాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఒకటో వచనం చదవండి. కానీ దేవుని ప్రేమ ఎన్నటికీ మారదు. మన ప్రభు అయిన యేసు మనలను తండ్రి ఇంటికి చేర్చినప్పుడు ఆ అద్భుత ప్రదేశములలో నింపబడిన ప్రేమ మనకు మరి ఎక్కువగా తెలిసిన ప్రేమగా ఉంటుంది. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.